గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశ్యం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును శ్రీమాత్రే నమః జై గురుదత్తాత్రే నమః యాదేవి సర్వభూతేషు మాతృపై సంస్కృత నమస్తస్తే నమస్ హస్తే నమస్తస్తే నమో నమ ఓం గంగణవతే నమః ఓం శ్రీరామ జై రామ జై జై రామరామాయణమో నమ మాతృభ్యో పితృభ్యో షుబ్జో గురుభజో నమో గురు జైబ్రూదత్తాత్రేయాయ్ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి ప్రధానంగా లగ్నాలు వాటి లక్షణాలు అంతా కూడా తెలుసుకునే క్రమంలో భాగంగా ఈ ఈ ఎపిసోడ్లో మనం అంతా కూడా వివిధ లగ్నాల వాళ్ళకి ఎటువంటి లక్షణాలు అనేవి ఉన్నాయో తెలుసుకుంటున్నాం ప్రధానంగా వ్యక్తికి జాతకం ఏమి ప్రధానంగా ఉంటుంది కావున ఈ జాతకంలో ఉండే దోషాలకి అంతా కూడా మా యొక్క ఫోన్ నెంబర్కి అంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరు అంతా కూడా పరిహారాలు చేయించుకుంటే కనుక జాతకం ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా మీరు విజ్ఞాతిక్రతలు చేసుకొని మేమంతా కూడా పరిహారం చేయడానికి ప్రయత్నం చేస్తాం ప్రధానంగా ఈ యొక్క వృష్చిక లగ్న జాతకులంతా కూడా ఎటువంటి పరిహారాలు ఉంటాయో తెలుసుకుంటాం వృశిక లగ్న జాతకులంతా కూడా ఈ యొక్క చంచలమైన స్వభావంతో మూర్ఖవత్వమైన స్వభావంతో ఉంటారు వీళ్ళకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఆకృతి అంతా కూడా కొంచెం పక్కగా ఉంటారు కావున వీళ్ళకి కొంచెం అనారోగ్య ఇబ్బందులతో ఉంటుంది వీళ్ళు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మనోధైర్యంతో జీవనం చేస్తూ ఉంటారు మనోధైర్యం బాగా ఎక్కువ ఉంటుంది మనో చంచలం అనేది ఉన్నప్పటికీ కూడా మనోధైర్యంతో ప్రతి కార్యం కష్టపడి సంపాదించాలని గుణం అనేది ఉంటుంది కీర్తివంతులు సాత్మికమైన గుణంతో ఉంటారు ప్రశాంతమైన చిత్తంతో ఉంటారు కానీ పరిహారం అంతా కూడా చెప్పడం ఉంటుంది కొద్దిగా వీళ్ళకి కోపం కూడా ఎక్కువగా వస్తుంది కానీ ప్రశాంతమైన జీవితం జీవిస్తూ ఉంటారు అల్ప సంతోషులుగా ఉంటారు వీళ్ళంతా కూడా ధనవంతులుగా కీర్తి గణిస్తూ ఉంటారు వ్యాపార లక్షణాలు అనేవి ఉంటాయి వీళ్ళకంతా కూడా ఇటువంటి లక్షలతో ఉంటారు కావున వీళ్ళకి ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో కళ్యాణాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణము అభిషేకాదుల కార్యక్రమాలు మంగళవారం పుట్ట ఆచరించడం వల్ల మంచి జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కృత్తికా నక్షత్ర రోజున కానీ షష్ఠీ తిథి రోజు కానీ సుబ్రహ్మణ్య స్వామి వారికి అంతా కూడా కళ్యాణ కార్యక్రమం చేసుకోవడం వల్ల మంచి జరుగుతూ ఉంటుంది దానిమ పండ్లని దానంగా ఇవ్వాలి బ్రాహ్మణోత్తంకి మంగళవారం పూట ఈ యొక్క కందిపప్పుని దానం చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపెడి అప్పుల బాధల నుంచి తీరి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది గురుకటాక్షం కోసం ఈ యొక్క శనగల్ని దానం చేసుకోవడం వల్ల గురువారం రోజున బ్రాహ్మణోత్తములకి సంకల్ప పూర్వకంగా చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడతారు ఈ వీళ్ళు ప్రధానంగా ఈ యొక్క వృశ్చిక లగ్న జాతకులు మీరు అపముచ్చు దోషాలు ఏమన్నా ఉన్నప్పటికీ కూడా కష్టాల నుంచి బయటపడాలంటే గొడుగుని మరియు చెప్పుల్ని దానంగా ఇవ్వాలి బ్రాహ్మణోత్తమకి ఇదంతా కూడా చిత్రగుప్తుడికి ప్రీతికరంగా ఇస్తూ ఉంటారు కావున ఎవరైతే కష్టాల నుంచి బయటపడడానికి ఈ యొక్క నల్ల గొడుగు కానీ చెప్పుల్ని కానీ దానంగా చేస్తూ ఉంటారు కష్టాల నుంచి బయటపడతారు ప్రధానంగా తెల్ల గుమ్మడికాయని దానం చేసుకుంటూ ఉండాలి ఎవరైతే తెల్ల గుమ్మడికాయని అంతా కూడా బుర్ద గుమ్మడికాయని కూష్మాండ దానం అంటారు దీని అంతా కూడా కలబెరు దేవాలయంలో కానీ శివాలయంలో కానీ దానంగా ఇస్తుంటారు ఈ యొక్క బ్రాహ్మణోత్తములకి కష్టాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ నామాన్ని జపం చేసుకోండి ఓం శరవణ భవాయ నమ ఈ నామాన్ని ఎవరైతే జపం చేసుకుంటూ ఉంటారో కష్టాల నుంచి బయటపడి అప్పుల నుంచి బాధల నుంచి తీరి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా రావి చెట్టుకి పదకొండు ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల మంచి జరుగుతుంది మహాలక్ష్మి యొక్క ఆవిర్భావ చరిత్రని వినండి చదవండి తద్వారా మీకు మంచి జరుగుతుంది అశ్లేష ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా మీరు శుక్రవారం రోజున కానీ గురువారం రోజున కానీ తెల్ల ఆవాలని అంతా కూడా దేవాలయంలో దానంగా ఇస్తే కనుక మీకు మంచి జరుగుతుంది మీకు యథాశక్తిగా దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది కావున శ్రీరామ జయరామ రామ జై జయ రామ రామ అన్న నామాన్ని అంతా కూడా జపం చేసుకోండి ప్రతినిత్యం కూడా కష్టాల నుంచి బయటపడి మీకు ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది అన్యోన్యమైన దాంపత్యం లభిస్తూ ఉంటుంది వీళ్ళకంతా కూడా బంధు ఉంటారు భోజన ప్రియులుగా ఉంటారు కావున వీళ్ళంతా కూడా వృచ్చిక లగ్న జాతకులంతా కూడా ప్రధానంగా అంగారకుడు రవి బృహస్పతి అంతా కూడా యోకారకులు కావున వీళ్ళకంతా కూడా గురుకటాక్షం లభించాలని చెప్పేసి మేధా దక్షిణమూర్తి ఆరాధన చేసుకోవడం వల్ల మంచి జరుగుతూ ఉంటుంది జయ గురు దత్తాత్రేయ నమ శివాయ గురు ఎన్మ జయ గురు దత్తాత్రేయమ ప్రతి విషయంలో కూడా వీళ్ళు ఈ యొక్క ఖర్చులు బాగా పెడుతూ ఉంటారు రు ఖర్చుల నుంచి బయటపడడానికి వీళ్ళంతా కూడా ఆనందమైన జీవితం చేయించడానికి శుక్రుడు బుధుడు కారకుణం అవుతాడు కావున శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకుంటే మంచి జరుగుతూ ఉంటుంది రాహు అంతా కూడా కొంచెం దోషకారకుడిగా ఉంటాడు కావున రాహుకి ప్రీతికరంగా మినువులని దానం చేసుకోవడం వల్ల మంచి విదేశీ ఆనయోగం లభించడానికి విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది కావున వీళ్ళకి మంచి జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కుంభలగ్న జాతకులు ప్రధానంగా పశ్చానం ఉంగరాన్ని దరించడం వల్ల వీళ్ళు మంచి వ్యాపార లక్షణాలు వ్యాపారంలో మార్పులు చెందడానికి ఆస్కారం ఉంటుంది కావున పరిహారం చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా వీళ్ళు వెంకటేశ్వమి ఆరాధన చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వర దోష నిర్మాణార్థం వీళ్ళంతా కూడా నందముల్ని శనివారం రోజున దానం చేసుకోవడం వల్ల ఆనందకరమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది కావున రాహుకి దోషాలు ఏమైనా పోయినప్పటికీ ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వీళ్ళు కాలభైరవ దేవాలయంలో తెల్ల గుమ్మడికాయని దానం చేసుకోండి మీకు మంచి జరుగుతూ ఉంటుంది వ్యక్తిగత జాతకమే ప్రధానంగా ఉంటుంది కావున మీ జాతకరిచ్చేటువంటి పరిహారాలు తెలుసుకోవడానికి ప్రధానంగా మా వాట్సాప్ నెంబర్కి అంతా కూడా సంప్రదిస్తే ఇంకా జప హోమాది కార్యక్రమాలు చేపించి చండీ హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ హోమము కాలభైరవ హోమం అంతా కూడా ఆచరించి వారాహిదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించి మీకు అంతా కూడా జాతకరిచ్చే పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది తద్వారా మీకు అంతా కూడా శుభమైన గడియలు రావడానికి ఆస్కారం ఉంటుంది మంచి కీర్తివంతులు గుణవంతులుగా ఉంటారు కుంభలగ్న జాతకులు అంతా కూడా ధనవంతులుగా ధనవంత యోగంలో పుడతారు కావున మీకు మంచి జరుగుతూ ఉంటుంది ఇటువంటి లక్షణాలతో ఉండేవాళ్ళు కుంభల జాతకులంతా కూడా పరిహార కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది యాదేవి సర్వభూతేషు మాతృపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమ శ్రీమాత్రే నమ నామాన్ని జపం చేసుకొని నిత్యమంతా కూడా ఎవరైతే పని మీద బయటకు వెళ్తూ ఉంటారో అమ్మవారి నామానంతా కూడా రెండు నూట ఎనిమిది సార్లు జపం చేసుకొని బయటికి వెళ్ళండి మాకు మంచి జరుగుతూ ఉంటుంది శ్రీరామ జయ రామ జై జయ రామ రామ నామాన్ని అంతా కూడా జపం చేసుకోండి తద్వారా మీకు మంచి జరుగుతూ ఉంటుంది జయ గురు దత్తాత్రేయాయ నమ స్మరణ మాత్రే సంతోషాయ జయ గురు దత్తాత్రేయాయ నమ ఈ నామాన్ని జపం చేసుకోవడం వల్ల కూడా గురుకటాక్షం లభించి దత్తాత్రేయ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది ఈ యొక్క ప్రహరాలను అంతే కూడా చేసుకోవడం వల్ల దేవీ భాగవతాన్ని కానీ కట్కమాల స్తోత్రాన్ని కానీ పట్టణం చేసుకోవడం వల్ల కూడా మీకు చాలా మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది గురుబలం అంతా కూడా మే పదిహేనో తారీఖు తర్వాత కుంభలగ్న జాతకులకంతా కూడా లభిస్తుంది కావున గురువు మిథున రాశిలో సంచారం చేసిన తర్వాత మీకు యోకరంగా జీవితం జీవించడానికి గోచార చక్రవశాత్తు ఆస్కారం ఉంటుంది కావున ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పీదవాళ్ళకి వస్త్రదానము అన్నదానం చేయండి దేవాలయంలో అన్నదానం చేసేటప్పుడు మీరు అన్నదానం చేయించడానికి దానంగా ఇవ్వండి తద్వారా మీకు ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ర నమ శ్రీవాయుగూరు నమ యాదేవీసర్వూతేషు మాతృ నమస్త నమస్తస్ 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 నమో నమ